అన్నమయ్య జిల్లా మదనపల్లి కోళ్లబైలు గ్రామంలో వైభోగంగా శ్రీ రామాలయంలో కళ్యాణోత్సవం. మదనపల్లి ఇందిరమ్మ కాలనీలో వెలిసినటువంటి రామాలయం దేవస్థానం నందు కళ్యాణోత్సవాలు నిర్వహించారు. భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు స్వామివారి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. శ్రీరాముని సీతమ్మను పల్లికిలో ఊరేగింపుగా బాణసంచాలు, పిల్లన గ్రోవులు, మేళ వాయిద్యాలతో ఊరేగింపుగా భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా విచ్చేశారు. షాజహాన్ బాషా చేతుల మీదుగా స్వామివారి రథోత్సవం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో ఆలయ chairman B Manjunath, Rammurthy, G Nagaraja, Balaji, Nagaraju తదితరులు పాల్గొన్నారు.
Sri Rama Navami పండగ నేను మా కోళ్లబైలు కాలనీ అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు అందరితో కలిసి జరుపుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. ప్రత్యేకంగా మూడు రోజుల క్రితం వాళ్ళు వచ్చి, అన్నా నువ్వు ఖచ్చితంగా మా కాలనీకి రావాలా, మాతో నువ్వు పండగ జరపాలని చెప్పి వాళ్ళు పెట్టిన మాటకు నా పైన బాధ్యత ఉంది. నేను తప్పకుండా ఈరోజు వచ్చి మా అన్న తమ్ముళ్ళతో అందరితో కలిసి నేను శ్రీరామనవమి పండుగ ఈరోజు జరుపుకుంటూ ఇప్పుడే పూజ ముగించి ముందుకు నడుస్తున్నాము. తప్పకుండా ఈ పండగ మా అందరికీ, దేశానికి, ప్రజలకు, ప్రతి ఒక్కరికి ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంచాలని చెప్పి, ప్రతి ఒక్కరూ సంతోషంగా జీవించాలని, ప్రతి ఒక్కరూ తమ తమ ఆశలు నెరవేరాలని సవినయంగా ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా నేను దేవుడిని ప్రార్థిస్తూ అందరితో కలిసి పండుగ జరుపుకున్నందుకు నేను మా కాలనీ వాసులు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. జై జై శ్రీరామ్.